హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, మీ లైఫ్లో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్ ఎవరైనా సరే, ఏదైనా మీకు నో కాంటాక్ట్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ ఉన్నా, ఇద్దరి మధ్య విభేదాలు ఏదన్నా ఉన్నా, ఒకవేళ మీరు ఎండ్ చేయాలనుకుంటున్నారా, లేదనుకుంటే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకసారి చెక్ చేద్దాం. మీ రిలేషన్ స్టక్ ఎనర్జీలో ఉన్నా, మీరు ఇలా మీ సిచ్యువేషన్ సరిగా లేకపోయినా, ఇయర్స్ అయినా కూడా మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నా, ముందుకు వెళ్ళలేకపోతున్నా, ఏం చేయలేకపోతున్నా, ఆ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారా, లేదనుకుంటే రానున్న రోజుల్లో ముందుకు వెళ్తారు చూద్దాం ఒకసారి. ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఇప్పటిదాకా పవర్ లేదు, లేకపోతే అప్పుడే వీడియో సెండ్ చేసేదాన్ని. మీ పర్సన్ నేమ్ 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఇది మీకు 50-60% రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. Okay, one second. ఓకేనా? ఇది 50-60% రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. ఓకేనా? Get ready. శ్రీమాత్రే నమః. King of Pentacles, the World, King of Swords, Six of Pentacles, the Justice, Queen of Wands, the Lovers. Okay, Bottom of the deck వచ్చేసేసి మనకి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనా? Eight of pentacles, eight of cups. 8 8 అనే నెంబర్ ఎవరిదో చూసుకోండి. ఓకేనా? అయితే మనకు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మీ రిలేషన్లో వర్క్ స్టక్ అయిపోయింది. ఓకేనా? మీరు నో కాంటాక్ట్ ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్ ఉండొచ్చు, లేదనుకుంటే నాకు తెలిసి 8 ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓకే, 8 ఇయర్స్ నుంచి కూడా ఇది ముందుకు వెళ్లకుండా వెనక్కి వెళ్లకుండా స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు, లేదనుకుంటే 8 మంత్స్ అయి ఉండొచ్చు. What ever ఏదైనా ఇది ఇయర్స్ వరకు కూడా ఉంది కొంతమంది రిలేషన్. ఓకే, అయితే వర్క్ స్టార్ట్ చేశారు సిన్సియర్గా, బట్ ఏదైనా ఆ రిలేషన్లో ఉండలేకపోయారు. మీరు ముందుకు వెళ్ళాలనుకున్నారు, వెళ్ళలేకపోయారు. ఎయిట్ ఆఫ్ కప్స్తో కొంతమంది ఆల్రెడీ ఎండ్ చేసేసారు. ఓకేనా? ఒకసారి మనం క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. శ్రీమాత్రే నమః. మనం కింగ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. శ్రీమాత్రే నమః. King of Pentacles clarification, Six of Wands. Very good. The Wheel of Fortune clarification, Two of Pentacles. King of Swords 3 of Swords. Six అప్కి the Star. Ace of Swords Eight of Pentacles, Cups, sorry. జస్టిస్కి Nine of Wands. King of వాండ్స్కి clarification, the Magician. The లవర్స్కి clarification, Two of Swords, the Devil, the Justice.
ఓకే, కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేద్దాం. నిన్న కూడా బ్లర్ వచ్చింది వీడియో మొత్తం. ఓకే, మనకి bottom deck, sorry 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 sorry, Ace of Wands, Three of Wands, Queen of Pentacles. Okay, ఎక్కువ వ్యాన్స్ మనకు వచ్చేసేసింది. కుంభం మీదన, సారీ, మేషం, సింహ, ధనురాశి. ఓకే, ఏస్ ఆఫ్ వ్యాన్స్తో ఒక న్యూ బిగినింగ్, లాంగ్ డిస్టెన్స్, మనకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని అథారిటీ ఉన్న పర్సన్, మీకు అన్ని సఫిషియెంట్గా ఒక లైఫ్లో మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ ఆ పర్సన్. ఓకేనా? అయితే మీరు ఎండ్ చేయాలనుకుంటారా లేదనుకుంటే ముందుకు వెళ్ళాలనుకుంటారా, అదేంటనేది మన సబ్జెక్టు వెళ్ళిపోదాం. ఓకేనా? కింగ్ ఆఫ్ పెంటికల్స్తో బాటమ్ ఆఫ్ the deck మనకి ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్, వీళ్ళు పక్క పక్కన రావటం కూడా అది బాగుంటుంది. అయితే మనకేంటి అంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్తో మనకి క్లారిఫికేషన్ వచ్చి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. సో మీరు ఆల్రెడీ కొంతమంది ఎండ్ చేసేసారు, మీ కెరియర్లో మీరు చాలా గ్రోత్ అయ్యారు, ముందుకెళ్ళిపోయారు, వెనక్కి తిరిగి చూడనంత పొజిషన్లో ఉన్నారు, మీకు ఏది తలపెట్టినా సక్సెస్ ఏ ఉంది. బట్ ఏదైనా కూడా మీకు ఒక చిన్న వెలతి, ఎందుకంటే మీ మైండ్లో మీ కెరియర్లో ఉన్న పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఏది చెప్పకుండా సైలెంట్ అయిపోయారు. ఓకే, మీరు కూడా అది మనసులో పెట్టుకున్నారు, మైండ్లో పెట్టుకున్నారు. ఏదైనా సరే మీరు మీ కెరియర్లో చాలా ముందుకెళ్ళిపోయారు, అందనంత ఎత్తులో ఉన్నారు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది. ఓకేనా? అయితే మనకి the wheel of ఫార్చ్యూన్కి two of pentacles వచ్చేసింది. ఎందుకు అంటే కెరియర్లో వీల్ మీ వైపుకు టర్న్ అవ్వబోతుంది. ఓకేనా? వీల్ మీ వైపు టర్న్ అవ్వబోతుంది, మీకు చాలా బ్యాలెన్స్ రాబోతుంది. చెక్ చేద్దాం ఒకసారి. శ్రీమాతే నమః. స్ట్రెంగ్త్, వెరీ గుడ్. రీడింగ్ చూడండి ఎలా వస్తుందో. బా, ఒక్క కార్డుకి చూడండి, ఒక్కొక్క పొజిషన్ ఒక్కొక్క స్టోరీ ఎలా వస్తుందో చూడండి.
ఒకరు ఆల్రెడీ ఒక సినారియో ఎండ్ చేసేసుకున్నారు, వాళ్ళు లైఫ్లో ముందుకెళ్ళిపోయారు. ఇయర్స్ అయినా సరే వాళ్ళు let go చేసేసారు, ముందుకెళ్ళిపోయారు. వాళ్ళు పట్టిందల్లా బంగారం, వాళ్ళు కెరియర్లో ముందుకెళ్ళిపోయారు, డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి, వాళ్ళకన్నీ విజయమే. కొంతమంది వీలనేది కొంతమందికి చూస్తున్న మా వ్యూవర్స్కి టర్న్ అవ్వబోతుంది. వాళ్ళకి ఎంతలా టర్న్ అవ్వబోతుంది అంటే, వాళ్ళు ఒకప్పుడు పడ్డ బాధ, బ్యాలెన్స్ లేక, కెరియర్లో ముందుకు వెళ్ళలేక, ఫైనాన్షియల్గా దెబ్బతిని, మామూలుగా రిలేషన్లో దెబ్బతిని, ఒక రిలేషన్లో బ్యాలెన్స్ లేదు, ఒక కెరియర్లో బ్యాలెన్స్ లేదు, ఓకేనా? వాళ్ళకు ఏలినాటి శని స్టార్ట్ అయిపోయి వాళ్ళు ఒక స్ట్రెంగ్త్ కూడా కట్టుకొని, ధైర్యాన్ని కూడా కట్టుకొని, మెంటల్గా ఫిజికల్గా ప్రతి రకంగా వాళ్ళు బాధలు పడి పడి మెంటల్గా గొడవలు, సిచ్యువేషన్లో గొడవలు, చుట్టూతో ఉన్న వాళ్ళకి గొడవలు, ఇంట్లో వాళ్ళతో గొడవలు, పక్కన వాళ్ళతో గొడవలు, వాళ్ళకు మనశ్శాంతి లేకుండా ఎంతలా ఎంతలా అంటే అంత అనుభవిస్తున్నారు చూస్తున్న మా వ్యూవర్స్ ఒక సినారియో, ఓకేనా? రాత్రిలో నిద్ర లేక ఏడవటం, తలచి తలచి. ఇక్కడ మనకు 9 వచ్చింది, 8, 9, 9 ఇయర్స్, 8 ఇయర్స్, కొంతమందికి 4 ఇయర్స్, 5 ఇయర్స్ కూడా ఈ రిలేషన్ గురించి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. మెంటల్గా పీస్ లేదు, మానసికంగా పీస్ లేదు. అలాంటి వాళ్ళు కంప్లీట్గా ఈ సిచ్యువేషన్, ఈ డెక్, ఇది కాకుండా ఈ సెకండ్ సిచ్యువేషన్ ఎవరికైనా ఉంటే ఊపిరి పీల్చుకోండి. డెత్ కంప్లీట్గా మెంటల్గా ఫిజికల్గా అస్సలు ప్రతి దాంట్లో ఓడిపోయి నీరసించి బాధపడి ఎండ్ దిశకు వచ్చేసింది. హెల్త్ కూడా పాడైపోయింది. చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంత పడుతున్నారు, చివరి స్టేజ్లో ఉన్నారు. మీరు 2 ఆఫ్ కప్స్తో మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు. మీరు పడ్డ ఇన్ని ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలకి ఒక్క కార్డుకి 1 2 3 4 5 6, ఈ 6 మనకు క్లారిఫికేషన్కి 6 కార్డ్స్ వస్తాయి. ఒక్క కార్డు కూడా పాజిటివ్ కార్డు కాదు. చూసారా? ఒక్క కార్డు కూడా మనకు పాజిటివ్ కార్డు కాదు. ఒక బ్యాలెన్స్, ఒక మనిషి ఎన్ని విధాలుగా స్ట్రగుల్ అవుతారో చూడండి. బ్యాలెన్స్ కోసం, ఒక ఫైనాన్షియల్గా, ఒక వర్క్లో, హెల్త్లో అస్సలు వాళ్ళు పడ్డ అంటే బతుకుండగానే నరకం అంటే చూశారు. ఏలినాటి శని, గొడవలు, నిద్రలేని రాత్రులు, మనిషి మనిషి రకంగా చచ్చిపోవటం, హెల్త్ పాడవటం, ఒక డార్క్నెస్లో ఉండటం, బ్రతుకుండగానే నరకం అనుభవించారండి. ఒక్క క్లారిఫికేషన్ తీస్తే ఇది ఒక్కటి పాజిటివ్ వచ్చింది చూడండి. ఇన్ని దాటుకొని వస్తున్న వాళ్ళెవరికో వాళ్ళ హృదయపూర్వకంగా నమస్కారాలు.
మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు. ఓకేనా? మీకు నచ్చితే మీ మైండ్లో మీ రిలేషన్ కానీ ఎండ్ చేయాలి ఇంత సతమతం అయిపోతుంటే ఎండ్ చేసేసేయండి. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించేసేసి, మిమ్మల్ని ఒక మనిషిలా గుర్తించేసుకొని మీరు బాగుండే రోజు త్వరలో రాబోతుంది. ఓకేనా? రెస్ట్, అలసిపోయి, ధైర్యం, ముక్కుసూటితనం, చారియట్, ఇన్ని మారుతాయి మీకు. ఈ కార్డ్స్ వచ్చిన తర్వాత ఈ కార్డుకి ఈ కార్డు తీస్తే రెస్ట్, ఒక ప్రశాంతత వస్తుంది మీకు. అలసిపోయి ఉన్నారు, ఇంతలా అలసిపోయి ఉన్నారు. ఓకేనా? ఒక ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటారు. ముక్కుసూటిగా మాట్లాడతారు. మనసుతో ఏదో ఆలోచించాలి, మైండ్తో ఏదో ఆలోచించాలో ఒక ఆలోచనలు. ఇలా చారియట్తో వేగవంతంగా మార్పులు రాబోతున్నాయి. I claim this positive reading అని ఈ సిచ్యువేషన్, ఈ చూస్తున్న మా వ్యూవర్స్లో ఈ సిచ్యువేషన్ ఎవరికన్నా ఉంటే ప్రశాంతంగా అమ్మయ్య అనుకొని I claim this positive reading అని చెప్పేసానని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? King of swords. Okay, king of swords, king of swords చూసుకోండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు క్లారిఫికేషన్ తీస్తే మైండ్తో ఆలోచించకుండా, మనసుతో ఆలోచించకుండా మైండ్తో ఆలోచిస్తున్నారు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్. లిబ్రా, ఆక్వేరియస్, జెమినై. ఓకేనా? The three of స్వార్డ్స్తో మీకు హార్ట్ బ్రేక్ చాలా జరిగింది. ఎంతలా అంటే అసలు మీరు చెప్పలేనంత బాధ, గుండెల్లో ఆవేదన, దానివల్ల మీరు స్ట్రాంగ్ అయిపోయారు. The sun, the సన్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. ఈ సినారియో 3 ఇయర్స్ నుంచి స్టక్ ఎనర్జీలో ఉండి రిలేషన్లో ముందుకు వెళ్ళకుండా ఉంటే ఖచ్చితంగా మీకు మళ్ళీ ఓల్డ్ సిచ్యువేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. ఓకేనా? సిక్స్ ఆఫ్ కప్స్తో మనకి ఇక్కడ 6 6 అనే నెంబర్ కూడా మీది ఎవరిదో చూసుకోండి. ద స్టార్తో మీ విష్ నెరవేరబోతుంది. ఓకేనా? మీ విష్ నెరవేరబోతుంది. మీకు చిన్ననాటి స్నేహితుడైనా అయి ఉండొచ్చు, మీ స్నేహితుడు, స్నేహితురాలు, క్లాస్మేట్, మీ రిలేటివ్స్, మీకు దగ్గర వాళ్ళు ఎవరైనా ఉండుంటే మీరు మనసులో మాట పైకి చెప్పకున్నా, మీకు టోత్ చక్ర బ్యాలెన్స్ లేకపోయినా, ఓకేనా, మీకు బ్యాలెన్స్ తీసుకొచ్చుకొని మీరైనా ఒక స్టెప్ ముందుకు వెళ్ళిపోతారు. లేదనుకుంటే మీ మైండ్లో, మీ మనసులో ఉన్న పర్సన్ ఒక స్టెప్ తీసుకుంటారు, ముందుకు తీసుకుంటారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు, ఒక స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? అయితే మనకు ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ వచ్చి 8 of cups, bottom deck 8 of cups చూసుకోండి.
ఓకేనా? 8 8 8 నెంబర్ ఒకసారి చూసుకోండి ఎవరిదైనా సరే. 8 వచ్చింది మనకి, మళ్ళీ 8 వచ్చేసేసి. అయితే న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఒకప్పుడు గతంలో మిమ్మల్ని వదిలేసి సైలెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. చెప్పానా? మిమ్మల్ని వదిలేసిన ఆ పర్సన్ మ్యారీడ్ అయిన పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? చాలా తెలివి, చాలా ముందు చూపు, చాలా జ్ఞానం. వాళ్ళ మనసులో ఉన్నది ఎవరికి చెప్పరు, చాలా మొండిగా వాదిస్తారు. మీరు 10 మాట్లాడితే ఆ పర్సన్ ఒకటే మాట్లాడతారు. వాళ్ళ ఇష్టాలు కానీ ఏదైనా సరే అంత ఈజీగా బయట పెట్టని పర్సన్. ఆ పర్సన్ ఒక అథారిటీ ఉన్న పర్సన్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. The justice. Okay, the జస్టిస్తో ఏంటి అంటే నాకు ఇన్నాళ్ళు ఇక్కడ పడ్డ కష్టానికి దాని కింద ఇది వచ్చేసేసింది, జస్టిస్ వచ్చేసింది. మరి నేను రిలేషన్లో పడ్డాను, లైఫ్లో పడ్డా, ఇన్ని పడి ఇన్ని స్ట్రగుల్ పడ్డాను, నాకు న్యాయం జరగదా అని ఆలోచించే వాళ్లకు నైన్ ఆఫ్ వ్యాండ్స్తో నైన్ జస్టిస్కి క్లారిఫికేషన్ తీస్తే నైన్ ఆఫ్ వ్యాండ్స్తో నైన్ ఆఫ్ కప్స్ మీ విష్ నెరవేరబోతుంది. ఎందుకంటే ఇన్ని బాధలు, ఇన్ని స్ట్రగుల్స్, ఇన్ని ఎదురు చూసి ఇన్ని బాధలు పడ్డ వాళ్ళకి కోర్టు పరంగా కానీ, ఆస్తి పరంగా కానీ, మీకు రావాల్సింది దక్కకపోయినా కానీ, మీ అనుకున్న పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా మీకు జరగాల్సిన న్యాయం జరగకపోతే 100% మీ విష్ నెరవేరబోతుంది, మీకు న్యాయం జరగబోతుంది. ఓకేనా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి clarification the magician. The magician ఒక క్లారిటీ చూస్తున్నారు కదా ఇక్కడ సన్తో, ఇక్కడ మనకి king of swords, king of wands అంటే హార్ట్ బ్రేక్ అయిపోయి బాధపడిన వాళ్ళు పూర్తిగా హీల్ అయిపోయి ఒక కింగ్లా, ఒక రాజులా, ఒక రాణిలా, ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు, చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఏదైనా సరే ఇది జరగాలి, ఇది జరగాలి అని మీరు ఎప్పుడు మీ సోలు ప్రేయర్ చేస్తుందో, మీకు రిలేషన్ కోసమైనా కానీ, ఒక గ్రోత్ కోసమైనా కానీ, ఒక వర్క్ విషయంలో కానీ, మీ సోల్ పదే పదే ఎవరి కోసం తప్పించిపోతుందో, ప్రేయర్ చేస్తుందో, క్లారిటీగా ఉన్నారో, ధైర్యంగా ఉన్నారో వాళ్ళకు ద మెజిషియన్లా మీరు మీ లైఫ్లోకి రీచ్ అవుతున్నారు. ఓకేనా?
The లవర్స్కి clarification two of swords, two of స్వార్డ్స్కి clarification the devil, డెవిల్కి clarification the justice. చూసుకోండి. ఓకే, సో మనకి ఇక్కడ ఏంటి అంటే లవర్స్కి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి ఏంటి అంటే హార్ట్ చక్ర బ్యాలెన్స్కి వచ్చేసేసి మీరు రిలేషన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్న మా వ్యూవర్స్ ఒక రకము, ఫిజికల్గా అట్రాక్షన్ అయిన వాళ్ళు ఒక రకము, సీరియస్గా ఉండే వాళ్ళు ఒక రకము, చాలా ఇమ్మెచ్యూర్గా ఉండేవాళ్ళు ఒక రకము, ఈ రిలేషన్లో ఉండలేకపోయే వాళ్ళు ఒక రకం, ఈ రిలేషన్ ఏ విధంగా నిలబెట్టుకోవాలి అనే ఒక రకం. అలా టూ ఆఫ్ స్వార్డ్స్తో మీ రెండు మైండ్లు కానీ మీకు ఉండుంటే, ఒక డెవిల్లా ఆలోచిస్తూ ఉండుంటే, ఓకే ఫిజికల్ అట్రాక్షన్ కోసమే కొన్ని రిలేషన్స్ ఉంటాయి. ఆ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు అందులో నుంచి బయటకు రాలేక తలమూలకలుగా కష్టపడుతుంటారు. ఓకేనా? అలాంటి వాళ్లకు the justice రాబోతుంది. ఎందుకు అంటే కొన్ని రిలేషన్స్ వాటితో ఉండలేము, అట్లానే వదిలి వెళ్ళను లేము. ఒక 6 మంత్ మాట్లాడరు, ఒక 6 మంత్ మాట్లాడుకుంటారు, కలిసి ఉంటారు, కలిసి ఉండలేకపోతారు. అలాంటి రిలేషన్లో మీకు జస్టిస్ రాబోతుంది. చూడండి ఎలా వస్తున్నాయి కార్డ్స్. The ఫూల్తో జస్టిస్ రాబోతుంది. ఇప్పుడు మనకేంటి, మన సబ్జెక్ట్ ఏంటి? ఇందులో ఉండాలా లేదనుకుంటే రిలేషన్లో ముందుకెళ్ళాలా? ఆల్రెడీ ఒక సినారియో ఎండ్ అయిపోయారు, ముందుకెళ్ళిపోయారు, మీ లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడే బాధపడుతున్నారు, లివ్ it అని వదిలేస్తున్నారు. కానీ మిగతా 5 సినారియోస్ చాలా మట్టుకు 70% మళ్ళీ అది మీరు ముందుకెళ్తారు, ఆ రిలేషన్ వదులుకోరు. ఎన్ని ఇయర్స్ అయినా సరే మళ్ళీ అది గ్రోత్ అవుతుంది, మళ్ళీ కొద్ది కాలానికి ఎండ్ అవుతుంది, మళ్ళీ గ్రోత్ అవుతుంది. ఇలా సైకిల్ రిపీట్ అవుతూనే ఉంటుంది. కొన్ని సినారియోస్ మటుకు ఒక బ్యాలెన్స్ రాబోతుంది. ఇక మీ చేతిలోనే ఉంటుంది. ఓకేనా? ఇక మీ చేతిలోనే మీ రిలేషన్ ఉంటుంది. ఎందుకంటే నిర్ణయం మీ చేతిలోనే ఉంది. Let go చేసేస్తారా, లేదనుకుంటే ముందుకు వెళ్ళిపోతారా, రిలేషన్లో ముందుకు వెళ్తారా, ఆగిపోతారా, 5 మినిట్స్లో చేస్తారు, అది మీ చేతిలోనే ఉంది. ఓకేనా? ఎండ్ చేయాలనుకున్న మీ సిచ్యువేషన్ని బట్టి, ఇది జనరల్ రీడింగ్. ఎండ్ చేయాలనుకున్నా ముందుకెళ్ళాలనుకున్నా అది మీ చేతిలోనే ఉంటుంది. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. Seven of Wands, stuck energy, 9 of 8 of Swords, 3 of Pentacles. Okay, the Wheel.
మీకు మీరే, మీలో మీరే మీ పర్సన్ కోసం, కాల్ కోసం, మెసేజ్ కోసం ఇయర్స్ అయినా కూడా ఎదురు చూస్తుంటే దాని క్లారిఫికేషన్ తీస్తాను. ఎదురు చూస్తున్నారు, ఓకేనా? నేను ఆల్రెడీ చెప్పాను ఏమని, ఆల్రెడీ నో కాంటాక్ట్, లెస్ contact అయి ఉండొచ్చు, మాట్లాడి మాట్లాడుకున్నట్టు ఆహా ఓకే ఇలా అనుకుంటూ ఉండొచ్చు, ఓకేనా? మీ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్ మీరు నెంబర్ బ్లాక్ చేసి ఉంటారు, లేదనుకుంటే మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేసి ఉంటారు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండి ఉండాలి, లేదనుకుంటే మీ పర్సన్ మీరు థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. ఎందుకంటే మ్యారీడ్ అయిన పర్సన్తో కూడా కొంతమంది రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ సైకిల్, ఈ సైకిల్ ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది, ఓకేనా? మనం క్లారిఫికేషన్ తీద్దాం ఫైనల్గా. ఇది మూవ్ అవ్వాలా, ఎండ్ చేయాలా? Queen of swords, okay, four of wands, six of cups, six of cups వచ్చేసింది. ఆల్రెడీ ఎండ్ చేయాలనుకున్న వాళ్ళు ఎండ్ చేసేసుకోండి. ఇయర్స్ అయినా సరే వెయిట్ చేయాల్సిన పని లేదు, టైం వేస్ట్ చేసుకోకండి, ఓకేనా? ఆల్రెడీ మళ్ళీ వెయిటింగ్, మళ్ళీ వెయిటింగ్, ఈ సైకిల్ ఎండ్ అయిపోతుంటుంది, మళ్ళీ వెయిట్ చేస్తుంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు మటుకు చూసుకొని ఆలోచించుకొని ముందుకెళ్ళండి, ఓకేనా? కొన్ని సినారియోస్ మటుకు మళ్ళీ ఓల్డ్ రిలేషన్ని మళ్ళీ రిపీట్ చేసుకుంటారు, ఓకేనా? ఇది కొన్ని ఎండ్ చేసే సిచ్యువేషన్ వచ్చేసేస్తే ఎండ్ చేస్తారు, లేదు ముందుకెళ్ళాలి అనుకుంటే ముందుకెళ్తారు. The lovers చెప్పానా? ఇక్కడ లవర్స్ వచ్చేసింది, ఇక్కడ లవర్స్ వచ్చేసేసింది. ఏంటి అంటే ద వీల్కి క్లారిఫికేషన్ వచ్చేసేసి టూ ఆఫ్ వాండ్స్, టూ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ వచ్చి the lover. ఎందుకు అని అంటే కొన్ని రిలేషన్లో ఉండాలని ఉంటుంది కానీ ఉండలేము, అది వదిలించుకోవాలనుకుంటుంది కానీ వదిలించుకోలేము. ఎందుకంటే అది కర్మ, because కర్మ. ఇయర్స్ అయినా కొన్ని అంతే, కొన్ని జీవితాలు అంతే, ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేస్తే ఇంకో వన్స్ అగైన్ ఏంటి అంటే మీరు మీ సిచ్యువేషన్ బట్టి ఎండ్ చేయాలనుకునే వాళ్ళు ఎండ్ చేయండి, లేదు కష్టమో సుఖమో మేము ముందుకెళ్ళాలి అనుకుంటే, కలిసి ముందుకెళ్ళాలి అనుకుంటే ముందుకెళ్ళండి, అది మీ ఇష్టం, ఓకేనా? ఇది ఇక్కడ రాశులు వచ్చేసేసి ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి, ఓకేనా? అన్ని సైన్స్ వచ్చేసాయి, అన్ని లెటర్స్ ఉంటాయి, అన్ని నెంబర్స్ ఉంటాయి. ఇక్కడ మనకు 66 అనే నెంబరు ఎక్కువ కనపడుతుంది, 88 అనే నెంబరు ఎక్కువగా, 11 అనే నెంబర్ ఎక్కువగా కనపడుతుంది, 44 ఇలా అన్ని డబల్ డబల్ వచ్చేసాయి. కానీ 88 అనేది 66 అనే నెంబర్ ఎక్కువగా కనపడుతుంది. అది ఎవరిదో చూసుకోండి, ఓకేనా? మీకు ఒకసారి మీకు మనసులో ఒక మీకు మీ ఫేవరెట్ నెంబర్ ఏదైనా అనుకోండి. మరి ఎవరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎవరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, అది మీ సిచ్యువేషన్ బట్టి తెలుసుకోండి. 3 3 6, 5, 3, 33 33 వచ్చింది చూసుకోండి. ఏంజల్ నెంబర్ వచ్చింది. 1, 2, 1 second, 2. ఓకేనా? ఒకసారి ఏంజల్ కార్డ్స్ తీద్దాం. శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్, చెప్పండి. Ask for help from others. మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఎండ్ చేయాలనుకుంటే, ఏదైనా ఆలోచన కానీ మీకు సరిగ్గా మీకు ఆన్సర్ దొరక్కపోతే మీరు ఆలోచించుకొని ఏదైనా హెల్ప్ అడగండి. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Look for sign, let go. కొంతమంది let go చేసేస్తారు, కొంతమంది డౌట్ వస్తే మీకు ఏది తేల్చుకోలేకపోతే మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. ఏదైనా సరే మీకు ఎలాంటి ప్రమాదమైనా రాబోతున్నా కూడా మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you. మీకు ఎంత మటుకు రెజనేట్ అయింది, మీ సిచ్యువేషన్ ఇందులో ఏ సిచ్యువేషన్ అనేది కింద నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you. Bye.